Avanthi Srinivasa Rao ప్రచారం ముమ్మరం చేశారు. అభిమానులు, కార్యకర్తలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. రాష్ట్రంలో జగన్ అవినీతి రహిత పాలన అందిస్తున్నారని చెప్పారు. టీడీపీ వస్తే ఉన్న ఉద్యోగాలు తీసేస్తారని వెల్లడించారు.
వ్యవసాయం లేదు, ఉద్యోగాలు లేవు, కొత్త ఉద్యోగాలు ఉన్న ఉద్యోగాలు కూడా తీసేశారు. అలాంటి సమయంలో కూడా మహానుభావుడు మరి అనుకున్న షెడ్యూల్ ప్రకారం ప్రతి నెల కూడా డబ్బులు ఇస్తున్నటువంటి గొప్ప వ్యక్తి మరి మీ అందరికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తం అమ్మ చాలా ఆలోచించండి, 372 కోట్లు సంక్షేమానికి కానీ అభివృద్ధి కానీ ఖర్చు పెట్టింది 5 సంవత్సరాల కాలంలో. ఇది అఫీషియల్ ఫిగర్స్, మేము ఇచ్చింది కాదు. అలా భీమిలి నియోజకవర్గం మొత్తానికి 2,700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. కూలి పనులు లేవు, వ్యవసాయం లేదు.